అందరికీ నమస్కారం. శివయ్యని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివయ్య ఆశీర్వాదం మీకుంటుంది. సింహరాశి వారు ఎవరిని నమ్మకండి. మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి నమ్మక ద్రోహం జరగబోతుంది. చాలా జాగ్రత్తగా సింహరాశి వారు ఉండాలి. వీరు చాలా ధైర్యంగానూ నమ్మకంగానూ ఎదుటి వాళ్ళ విషయంలో ఉంటారు. కానీ వీరిని ఎదుటి వాళ్ళు ఏదో ఒక సమయంలో మోసం చేస్తూనే ఉంటారు. ప్రేమించినటువంటి వాళ్ళు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ ప్రతి ఒక్కరు కూడా మీకు మీ దగ్గర డబ్బు తీసుకోవటం, మీకు ఇబ్బందిగా చేయటం, ఆ డబ్బు తిరిగి ఇవ్వకపోవటం, అలాగే మీ సీక్రెట్స్ బయటికి చెప్పటం, మీరు ప్రేమించినటువంటి వాళ్ళు కూడా మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోవటం, మీరు ఏదన్నా చేయాలనుకున్నా మీ సలహాలు సూచనలు కూడా ముందుగా చెప్పుకోవడం వల్ల ఆ సలహాల సూచనలు పనిచేయకుండా వాళ్ళ అవతల వాళ్ళు చెడు ప్రయోగాలు చేయడం లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. దయచేసి మీరు ఏ పని చేయాలనుకున్నా ముందుగా చెప్పొద్దు. అలాగే స్నేహితులను కూడా అతిగా నమ్మి మీ రహస్యాలు చెప్పొద్దు. ఇప్పటికే సింహరాశిలో చాలామంది ఇలా మోసపోయారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఇలా జరిగే అవకాశం ఈ రాశికి బాగా కనబడుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వశీకరణ, మానసిక సమస్యలు మూడు రోజుల్లో పరిష్కారం చూపబడును.